పిసిసి మెంబర్గా చెప్తున్నారు, మీకు ఆ సంబంధాలు సత్సంబంధాలు అటు అధిష్టానంతో కావచ్చు, కేంద్ర స్థాయిలో మీకు పరిచయాలు ఉన్నాయా? బయట టాక్ నడుస్తుంది, లక్ష్మీనారాయణ నాయక్ ఎవరు తెలియదు, ఏదో కావాలని తిరుగుతున్నాడు, ఆయనకి సీట్ ఎక్కడ వస్తుంది అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అది రాంగు. నిజానికి మా శ్రీమతి ధన్వంతి గారు జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వేం నరేందర్ రెడ్డి గారు అప్పుడు శాసనసభ్యులు. అంటే ప్రతి నెల 2 నెలలకు ఒకసారి మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ మీటింగ్లో మేము కలిసి మాట్లాడేటోళ్ళం. అంటే ఇక్కడ రెండో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరంటే వేం నరేందర్ రెడ్డి గారు, మన రేవంత్ అన్నతోనే ఉంటారు. సో వారితో మంచి అవినాభావ సంబంధం. పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించింది బరువులు బాధ్యతలు ఏవైతే రేవంత్ రెడ్డి గారు జోడో యాత్ర చేయమని చేశారు చూడండి, ఆ జోడో యాత్రలో బాధ్యతలు నువ్వే తీసుకోవాలి డాక్టర్ సాబ్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నాకు వ్యక్తిగతంగా పిలిచి బాధ్యతలు నాకు అప్పచెప్పారు. నేను ఒక జనరల్ అభ్యర్థి స్థానంలో నేను బాధ్యతలు చేపట్టిన. అంటే నాకు పరిచయాలు లేవని చెప్పేసి ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ అవగాహన తక్కువ ఉందేమో మనం అనుకోవాలి. కానీ ఢిల్లీ స్థాయిలో కూడా లాస్ట్ టైము పోయినసారి 2014లో టికెట్ ఇచ్చేటప్పుడు దిగ్విజయ్ సింగే నాకు ముఖాముఖి చర్చలో మాట్లాడేసి మీకు పాలకుర్తి టికెట్ ఇస్తున్నా అని చెప్పేసి ఆ లెటర్ నా ఇంట్లో కూడా ఉన్నది, ఇప్పటికి ఉన్నది వారిచ్చిన కాగితం. సో
ఇప్పుడు అధిష్టానం పెట్టారా? అది ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర అధిష్టానం ఇచ్చారా?
అన్నీ మనకు ఇప్పుడు మనం ఖర్గే గారికి అన్ని మెయిల్ రూపంలో కూడా మాకు ఏవైతే ఉన్నాయో ఆ మెయిల్స్ అన్ని కూడా మాకు వివిధ సంఘాలు కావచ్చు, లేకుంటే అసోసియేషన్స్ కావచ్చు, లేకుంటే అన్ని వర్గాలు కావచ్చు, వాళ్ళందరూ ఇచ్చిన లెటర్స్ అన్నింటిని కూడా వారికి సమర్పించడం జరిగింది.
ఇప్పుడు మొన్న జరిగినట్టు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత క్యాబినెట్లో ఇప్పటివరకు ఏదైతే సామాజిక వర్గం ఉందో ఏ ఒక్క పదవి కూడా, అంటే ఒక విప్పు తప్ప మిగతాది ఏ పదవులు ఇవ్వలేదు. అంటే దరిదాపు మినిస్ట్రీ లాంటిది ఏది రాలే ఇంతవరకు ఏ శాఖకు సంబంధించి కూడా. ఇప్పుడు ఏమన్నా అలాంటిది మన సంకేతాలు ఉన్నాయా, ఇస్తారా?
నాకు తెలిసి ఖచ్చితంగా గిరిజన శాఖ సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నది అది. అంటే ఖచ్చితంగా గిరిజన శాఖ బంజారా బిడ్డకు ఇచ్చేందుకు అని చెప్పేసి ఆయన ఆలోచనలో ఉన్నారు. అయితే ఇప్పుడు ఎంపీ టికెట్లు ఉన్నాయి, మళ్ళీ ఎమ్మెల్సీకి సంబంధించిన పదవులు ఉన్నాయి, ఇంకా ఏదన్నా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. సో ఈ కాలంలో అంటే రాబో 100 రోజులలో గిరిజన శాఖ కూడా ఏదైనా ఒక బిడ్డకు, బంజారా బిడ్డకు ఇస్తారని చెప్పేసి వ్యక్తిగతంగా నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే అది వారి దగ్గరనే పెట్టుకోవడము, బంజారా సామాజిక వర్గానికి ఒక విప్ అనే పదవి మాత్రం వచ్చింది, కానీ మంత్రి పదవి రాలేదనే సంగతి రేవంత్ రెడ్డి గారు మొన్న స్పష్టంగా కూడా మీకు ఖచ్చితంగా అన్ని రంగాలలో వివిధ పోస్టులలో మీకు న్యాయం చేస్తాము, విస్తృత స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి మన బంజారా బిడ్డకు గిరిజన శాఖ వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కావచ్చు, సరే వివిధ పార్టీలలో కూడా ఉండవచ్చు, కానీ ఒక ఎలక్షన్కి ముందే ఒక 2 నెలల ముందు 3 నెలల ముందు కొత్త వాళ్ళు ఇప్పుడు మీరు వచ్చినట్టుగా రావడం అనేది జరుగుతూ ఉన్నది సీట్ల కోసం. ఇప్పుడు ఉన్నటువంటి బయట జరుగుతున్న టాక్ ఏంటంటే కొంతమంది మీ మండలాల నియోజకవర్గాలలో ఆయన ఎప్పుడు ఈడ కనబడడు రాడు, ఆయనకేంటి సీటు, ఇప్పుడు వస్తే మేము ఆదరించాలా అనే వాళ్ళకి మీరేం చెప్తారు?
అంటే మనము పని చేస్తున్నప్పుడు మనకు ఫీల్డ్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం కాన్స్టిట్యున్సీ స్థాయిలో పనిచేయాలా లేకుంటే పార్లమెంట్ స్థాయిలో పనిచేయాలా అని చెప్పేసి, నేను కాన్స్టిట్యున్సీ స్థాయిలో గత 25 సంవత్సరాలుగా పాలకుర్తి నియోజకవర్గంలో నేను చాలా స్పష్టంగా పనిచేస్తున్నాను. పాలకుర్తి నియోజకవర్గం మొత్తానికి తెలుసు. జిల్లా పరిషత్ చైర్మన్గా ఇక్కడ మా శ్రీమతి ఉన్నప్పుడు నేను ఎంపీ టికెట్ అడిగిన మాట వాస్తవం, నాకు అవకాశం రాలేదు. ఇప్పుడు పని చేసేటప్పుడు ఏంటంటే నేను కూడా వచ్చేసి వర్క్ చేసే టైంలో మహబూబాబాద్లో పనిచేస్తూ ఉంటే ఏంటంటే పాజిటివ్ వర్క్ కన్నా ఘర్షణ పూరితమైన ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకంటే నేను వచ్చి పనిచేస్తున్నప్పుడు మురళీ నాయక్ గారు ఏమనుకుంటారు అంటే నా సీట్ అడగడానికి వచ్చిరా అని చెప్పేసి మురళీ నాయక్ గారు అనుకుంటారు. అంటే రాజకీయంలో మనం ప్రజలను ఒప్పించడమా లేకుంటే మనం పంచాయతీ పెట్టుకున్నట్టు చూపించడమా అనేది ఒక పాయింట్ వస్తుంది. సో ఎక్కడైతే పార్టీకి అవసరం ఉందో, ఎక్కడైతే నా ఎఫిషియన్సీ నేను ప్రాపర్లీ చూపించగలను ఆ ప్రాంతంలో పాలకుర్తిలో నేను స్పష్టంగా చేశాను. పాలకుర్తి ప్రజలందరూ ఈరోజు చెప్తా ఉన్నారు.